మీరు మొన్న ఇచ్చిన తీర్పు పొమ్మన లేక పొగబెట్టిన తీర్పే. మీరిచ్చిన రిజర్వేషన్లో, మీరిచ్చిన అవకాశాలు అందులో కొత్తగా దళితులను ఉద్ధరిస్తున్నట్టు ఎక్కడ కనబడట్లేదు. మళ్ళా అందులో ఒక క్రిమిలేయర్ ఒకటి పట్టుకొచ్చారు. ఆ పట్టుకొచ్చిన క్రిమిలేయర్ కూడా దళితులకు పూర్తి వ్యతిరేకమైనది. దళితులకు రిజర్వేషన్లు వచ్చినటువంటి తీరు ఎలా వచ్చిందంటే అస్పృశ్యత మీద, అంటరానితనం మీద, సమాజం వాళ్ళను దూరంగా పెట్టిన సందర్భంగా వాళ్ళకు ఒక అవకాశం కల్పిస్తూ వచ్చినటువంటిది తప్ప ఆర్థిక అసమానతల మీద పెట్టింది కాదు. క్రిమిలేయర్ ఎట్లా వచ్చిందంటే, ఒకడు పేదోడు ఒకడు ధనవంతుడు ఉన్నప్పుడు గిరిదవరి దగ్గరికి పోయి, సార్ నాకు భూమి లేదు, నాకు పరిస్థితి లేదు, మా నాయనకు జాబు లేదు, మేము ఏదో కూలినాలు చేసుకుని బతుకున్నాం, మేము పేదవాళ్ళం, ఓసీలం అని చెప్తే నిజమా లేదా అని ఎంక్వైరీ చేసి వాళ్లకు క్రిమిలేయర్ ఇస్తారు. అంటే ఆర్థికంగా వీక్ అని ఇస్తారు. అలాంటి ధనవంతులకు ఇచ్చేటువంటి క్రిమిలేయర్ అంటే పేద ధనవంతులను తేడా చూపించే క్రిమిలేయరు మాలలకు వర్తించదని చెప్పి, మాలలకు అంటున్నా ఈ దళిత జాతికి వర్తించదని చెప్పి వెరీ క్లియర్గా చెప్తా ఉన్నారు. దేశవ్యాప్తంగా ఇలా మాలలు యుద్ధానికి సిద్ధమంటే సగానికి పైగా 75% 70% మంది మాదిగలు ఎస్ మేము కూడా రెడీ, మేము కూడా మాలలతో కలిసి వస్తాం, ఈ కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం చేద్దాం, 25% రిజర్వేషన్లు సాధించుకుందాం. వందల సంవత్సరాల నుంచి పేదరికంలో మగ్గిపోతున్నటువంటి, కటిక పేదరికంలో ఉండి ఇల్లు లేక, భూమి లేక, ఉద్యోగం లేక, చదువుకు దూరమై ఆ తెలిసి తెలియని టైంలో ఆర్థిక ఇబ్బందులో లేదంటే అవమానాల్లో ఏదో ఒక కారణాల వల్ల విద్యకు దూరమై తర్వాత కూలి పని చేసి దాని తర్వాత ఎదగలేక సతమతమవుతున్నటువంటి లక్షలాది మంది, కోట్ల మంది పేదలను ఈ దేశంలో ముందుకు తీసుకుపోవాలంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి, అవకాశాలు కల్పించాలి, బిజినెస్ మ్యాన్లుగా చేయాలి, గౌరవం పెంపొందించాలి. 15% వల్ల పెట్రోల్ పోసి మంట పెట్టుడు కాదు, 25 నుంచి 30% పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు ఇలా మాలలు. 25% నుంచి 30% దళితులకు పెంచండి. 7% ఉన్నటువంటి ఓసీల్లో 2% పేదలు ఉన్నారు. 2% పేదలకు 10% అంటే 23% ఉన్న వాళ్ళకి ఎంత శాతం ఉండాలి? మరి 100% కావాలి మాకు. 23% ఉన్నటువంటి దళితులకు ఎంత శాతం ఇస్తావు అంటే ఇదా న్యాయం? మా వాళ్ళకి నేను అడుగుతా ఉన్నా, ఈ దేశవ్యాప్తంగా సఫాయి పనిచేసేటువంటి దళితులకు సెలవు ఇవ్వండి, వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వండి. లేదంటే మొత్తము రిజర్వేషన్లు తీసేసి దళితులు కొన్ని వందల ఏళ్ళు సఫాయి పనులు చేసిరు కదా, మురికి పనులు చేసిరు కదా, చాకరీ చేసిరు కదా, మీరు చేయండి ఇప్పుడు వచ్చి.
రండి, మీరు వచ్చి ఊడ్చండి వీధులు, మీకు బాధ్యత లేదా? ఒక్కనాడు నీటికి వచ్చి హెలికాప్టర్లు వచ్చి ఊడ్చుడు కాదు, గుడిసెలకే తిండి లేక పిల్లలకు అన్నం వండి పెట్టుకోలేక ఒక తల్లి సఫాయి పనిలో పనిచేస్తారు. దళితులు బీసీలే కదా, బీసీలు కూడా చాలా తక్కువ ఉంటారు, మొత్తం దళితులే ఉంటారు అందులో. బీసీలు కూడా ఎవరో కర్మగాలిన వాళ్ళు అని ఉంటారు అంతే. వీళ్ళంతా పొద్దుగాల లేచి ఊడ్చనికే పోవాలి. ఆమె పిల్లలకి ఎవడు వండి పెట్టాలో మీరు చెప్పండి. ఒక సఫాయి తల్లి ఊడ్చనికే పోతుంది, అలా పిల్లలకి ఎవడు వండి పెట్టాలి? ఎవడన్నా ఆలోచించిండా? ఎవడన్నా ఆలోచించిండా? ఎప్పుడు వండి పెట్టుకోవాలి, ఎట్లా బతకాలి వాళ్ళు? దీని గురించి కనీసం ఆలోచించాలి. దళితులకు 100% ఖచ్చితంగా 25 నుంచి 30% రిజర్వేషన్లు పెంచాల్సిందే. పెంచాలే, పెంచి తీరాలే. ఏమో రిజర్వేషన్లు పెంచినంత మాత్రాన కొంపలు మునిగిపోయేదేం లేదు, ఈ దేశ సంపదను ఎత్తుకపోయేదేం లేదు. ఇప్పటికే నీతి లేని కుక్కలు ఎన్నో లక్షల కోట్ల రూపాయలు తరలించుకెళ్ళి భూములు వాళ్ళయే, సంపద వాళ్ళదే, కంపెనీలు వాళ్ళయే. ఇప్పుడు ప్రభుత్వ కంపెనీలు కూడా ప్రైవేటు పరం చేసి వాళ్ళ నెత్తినేసి కొట్టుకుంటా ఉన్నారు కదా. ఆ సంపద ఒక్కడిద్దరి గాడిద కొడుకుల తాన ఈ దేశ సంపద పెట్టి పేదలను పేదలుగా ఉంచి ఉన్న దళితులలో సిచ్చు పెట్టి మందకృష్ణకు ఊదరగొట్టి ఏదేదో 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 చేసుకుంటూ పోయి ఎలా మీరు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలను ఖచ్చితంగా నిలదీస్తున్నారు దళితులు. దళితులు చేయబోయే పోరాటం లోపల దళితులు చేయబోయే పోరాటానికి సగానికి సగం మంది మాదిగలు ఖచ్చితంగా కోఆపరేషన్ ఉంది. మాయావతి గారు కావచ్చు, ఉత్తరప్రదేశ్లో మాయావతి గారు రెడీగా ఉన్నారు సపోర్ట్ చేయడానికి. Yes, we are united, we will fight together, we need 25% to 30% reservation extension. ఎందుకు చేయరని అడుగుతా ఉన్నా. ఏ రిజర్వేషన్లు పెంచినంత మాత్రాన మాకేమో భూములు వస్తున్నాయా, ఆస్తులు వస్తున్నాయా? ఎవడో ఒకడు ఇవాళ రేపు ఏదో అక్కడనో ఇక్కడనో చదువుకునే ఓపెన్ యూనివర్సిటీ లేదంటే ఓపెన్ 10th open inter చదువుకునే అవకాశాలు వచ్చినాయి కదా, మా వాళ్ళు చదువుకున్నాక దాని తగ్గ ఉద్యోగాలు ఇవ్వండి. రిజర్వేషన్లు ఇచ్చి కూడా మీరు ఉద్యోగాలకు తాళం పెట్టే రకం. రిజర్వేషన్లు 50% అడిగితే 50% ఇచ్చి మొత్తం ప్రైవేటీకరణ చేసి మీరు నెత్తిన పట్టేసుకొని కూర్చున్న రకం ఇప్పుడు నడుస్తూ ఉన్నది.